హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్లోకి అయితే వచ్చేద్దాము. ఈరోజు వ్లాగ్ అయితే మంచి యూస్ఫుల్ వ్లాగ్ అండ్ చాలా టేస్టీ అండ్ ప్రోటీన్ కర్రీ అనమాట. ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. డెఫినెట్గా ఇంతవరకు ఎవరు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఆల్రెడీ టైటిల్ చూసే ఉంటారు కాబట్టి మీకు అర్థమైపోయి ఉంటుంది. mushroomcurry, దీన్ని పుట్టగొడుగులు అని కూడా అంటుంటారు కదా. దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి అగారికస్ బిస్పోరస్. మష్రూమ్స్ హెల్త్కి చాలా మంచిది. ముందుగా నాన్ వెజ్ తినని వెజిటేరియన్స్కి అయితే ఇది మంచి నాన్ వెజ్ తిన్నంత ప్రోటీన్ ఫుడ్ అనమాట. ఖచ్చితంగా దీన్ని ఫుడ్లో మనం యాడ్ చేసుకోవడం వల్ల నాన్ వెజ్ తినకుండా ఉన్న ఆ ప్రోటీన్ని మనం ఈ ఫుడ్ ద్వారా మన బాడీకి అందించవచ్చు. చాలా క్యాలరీస్ ఉంటాయి. పైగా వెజిటేబుల్స్లో ఉండే మంచి ప్రోటీన్ కన్నా ఎక్కువ మష్రూమ్స్లో ఉంటుందన్నమాట. ఈ మష్రూమ్ కర్రీకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి ముందుగా మనం టమాటో, అలాగే మిర్చి, అలాగే జీడిపప్పు గ్రేవీ కోసం అని చెప్పేసి ముందుగానే వేడి నీళ్ళల్లో వేసి బాయిల్ చేసేసుకున్నాను. టమాటాస్ ఎక్కువ వేసుకోవడం వల్ల రుచిగా ఉంటుందన్నమాట కర్రీ కూడా. ఇక్కడైతే గ్రేవీ కోసం అని చెప్పేసి టమాటోస్ అవి కట్ చేస్తున్నాను. అలాగే దీనికి ఆనియన్స్ కూడా తీసుకున్నాను అనమాట. చక్కగా టమాటోల్ని కొంచెం పెద్ద ముక్కలుగానే కోసేసాను. ఇది కొంచెం ఆయిల్ వేసేసేసి మగ్గించుకోవడానికి అనమాట. టమాటోస్ని, ఆనియన్స్ని, అలాగే మిర్చిని అయితే కట్ చేయలేదులేండి, మిర్చిని అలాగే ప్యాన్లో వేసేసుకున్నాను. అలాగే మష్రూమ్ వల్ల ఏమేమి యూజెస్ ఉన్నాయో ఒక్కసారి తెలుసుకుందాము. ఈ మష్రూమ్స్ని రెగ్యులర్గా తినడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయండి. ఇందులో విటమిన్ డి ఎక్కువగా ఉంటుంది. వీటిని తీసుకోవడం వల్ల బ్రెయిన్ హెల్త్ కూడా బాగుంటుందన్నమాట. ఇంకా కొన్ని లాభాలు ఉన్నాయి. ఇందులో విటమిన్ D2 అలాగే విటమిన్ డి ఎక్కువ ఉండడం వల్ల ఎముకలు, కండరాలను బలంగా చేస్తాయి. సాధారణంగా ఇప్పుడు ఉన్న లైఫ్ స్టైల్లో మనం అపార్ట్మెంట్స్లో వాటిల్లో ఉండడం వల్ల మనం సన్ డైరెక్ట్గా తీసుకోలేకపోతున్నాం. అందువల్ల అందరూ విటమిన్ డి లోపం అయితే ఖచ్చితంగా ఉంటూనే ఉంది. సో ఇది తీసుకోవడం వల్ల విటమిన్ డి అందుబాటులో ఉంటుంది కాబట్టి వీటిని హ్యాపీగా తీసేసుకోవచ్చు, హెల్తీగా ఉండొచ్చు. అలాగే డైట్ చేసే వాళ్ళకు కూడా పుట్టగొడుగులు చాలా యూస్ఫుల్ అవుతాయి. ఇవి తినడం వల్ల బరువు తగ్గుతారండి. అలాగే పుట్టగొడుగుల్లో మనకు ఆల్రెడీ కొంచెం సాల్ట్గా ఉంటాయి కాబట్టి దీనిలో ఉప్పు అనేది వేయాల్సిన అవసరం అయితే ఉండదు. తక్కువగా కొంచెం ఉప్పు తగలాలంటేనే వేసుకోవాలి, కానీ ఉప్పు అయితే చాలా తక్కువే వేసుకున్నాం. దీనివల్ల బీపీస్ కూడా తగ్గుతాయి అన్నమాట. ఇంకా మన రెసిపీలోకి వచ్చేస్తే ఇంకా చక్కగా ఒక ప్యాన్ తీసేసుకొని దానిలో ఆయిల్ అది వేసుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్, ఆనియన్స్, అలాగే నీళ్ళలో నానబెట్టుకున్న జీడిపప్పుని, పచ్చిమిర్చిని వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక చల్లారినాక దీన్ని మిక్సీ పట్టేసుకుంటే మనకి గ్రేవీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా దీనిలోకి మనము సన్ఫ్లవర్ సీడ్స్ కానీ మస్క్మెలాన్ సీడ్స్ కానీ వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇంకా పుట్టగొడుగుల్లో పొటాషియం, మినరల్స్, ఎలక్ట్రోలైట్స్ ఇవన్నీ ఉండడం వల్ల బీపీని అయితే కంట్రోల్ చేస్తాయండి. దీన్ని తీసుకోవడం వల్ల కార్డియోవాస్కులర్ సమస్యలు కూడా చాలా వరకు తగ్గుతాయి. పుట్టగొడుగుల్లో ప్లాంట్ బేస్డ్ కాంపౌండ్స్ ఉంటాయి. ఇవి రక్తనాళాన్ని మెరుగు చేసి గుండె ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. ఇందులో సోడియం లెవెల్స్, కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా తక్కువగా ఉండడం వల్ల గుండెకు కూడా ఇది చాలా మంచిది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న మన మష్రూమ్ని తెలుసుకున్నాక మష్రూమ్ ఎవరు తినకుండా ఉంటారు చెప్పండి. ఈ విధంగా పక్కనైతే ముందుగా వేసుకున్న టమాటా అవన్నీ ఫ్రై అవుతూ ఉన్నాయన్నమాట. దానిలోకి తగినంత ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఆ తర్వాత పక్కన మనము ఇంకా మష్రూమ్ని అయితే వాష్ చేసుకోవాలి. మష్రూమ్ని ఖచ్చితంగా వాష్ చేసుకొని మనం యూజ్ చేసుకోవాలన్నమాట. దాని మీద ఉన్న బ్లాక్ కలర్ డాట్స్ లేయర్గా ఉంటే కనుక అదంతా తీసేసి క్లీన్ చేసేసుకోవాలి. చక్కగా క్లీన్ చేసుకొని ఇవి చిన్న పీసెస్గా కట్ చేసుకోవడమే. దీనిలో ఇమ్యూనిటీ పవర్ కూడా ఎక్కువగా ఉంటుంది. మష్రూమ్లో యాంటీ ఆక్సిడెంట్స్ కారణంగా స్ట్రెస్ ఉండేది కూడా తగ్గుతూ ఉంటుందన్నమాట. దీంతో పాటు సెల్ డ్యామేజ్ ఏమన్నా ఉన్నా కూడా తగ్గుతున్నాయి. ఇవి తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ పెరగడం వల్ల మనకి ఏదన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తగ్గిపోతూ ఉంటాయి. వీటిలో బయోయాక్టివ్ అణువులు ఉంటాయి. వీటిని తీసుకోవడం వల్ల ఏంటంటే మెదడు పనితీరు మెరుగ్గా పనిచేస్తుంది. దీనివల్ల మనకు జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుందన్నమాట. మష్రూమ్లో యాంటీ ఆక్సిడెంట్స్ అలాగే పాలిఫెనాల్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి బ్రెయిన్లో దాని నరాలపైన ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తూ ఉంటుంది. చిన్నపిల్లలకేమో జ్ఞాపక శక్తి పెరగడానికి యూస్ఫుల్ అవుతుంది. అలాగే పెద్దవాళ్ళు IT A business అవని జాబ్స్ అవని ఈ రోజుల్లో నవ్వే డేస్ స్ట్రెస్ అనేది ఎక్కువ తీసుకుంటూ ఉన్నారు. దానివల్ల బ్రెయిన్కే ఎక్కువ ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఈ మష్రూమ్స్ని తీసుకోవడం వల్ల ఆ నరాలు అనేవి ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే బ్రెయిన్ పనితీరు కూడా మెరుగుపడుతుంది. మెదడు కణాలకి రక్త ప్రసరణ, ఆక్సిజన్ సరఫరా అలా చక్కగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాక మష్రూమ్ని ఎవరు తినకుండా ఉంటారు చెప్పండి. అలవాటు లేకపోయినా కూడా అలవాటు చేసుకొని తింటామన్నమాట. ఇంకా మనం చూస్తున్నారు కదా, ముందుగా ఫ్రై చేసుకున్న పీసెస్ అన్నిటినీ చల్లారినాక చక్కగా మిక్సీ వేసేసుకొని గ్రేవీని అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసి చెక్క, లవంగ, అలాగే చిన్న బిర్యానీ ఆకు, కొంచెం షాజీరా, అలాగే కొంచెం జీరా వేసేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక అప్పుడే ఫ్రెష్గా అల్లము, ఎల్లిపాయ, చిన్న రోల్ ఉంది నా దగ్గర, దానిలోనే వేసేసి దంచేసుకున్నాను అనమాట. ఫ్రెష్గా చేసుకోవడం వల్ల దాని టేస్ట్ వేరేగా ఉంటుందన్నమాట. ముందే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, బట్ అప్పటికప్పుడు చేసుకునే టేస్ట్ వేరేగా ఉంటుందని చెప్పేసి నేనైతే అప్పుడే దాన్ని చక్కగా దంచేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా అయితే మెత్తగా దంచుకున్నాను. ఎంతోసేపు పట్టదండి, 5 మినిట్స్. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఈ విధంగా టేస్ట్ నేను నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే దానిలో వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకున్నాను. దీనిలో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న గ్రేవీని కూడా వేసేసేసి ఇంకా దానిలో కొంచెం వాటర్ వేసేసుకొని ఆ గ్రేవీలో వేసేసుకున్నాక అది కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం దగ్గర పడ్డాక ఆయిల్ బయటికి వస్తుంది అన్న టైంలో ఈ మష్రూమ్స్ని కూడా వేసేసామనుకోండి, అవి కూడా బాగా ఏగుతాయి అన్నమాట. ఈ గ్రేవీలోకి మనకు కావాల్సినన్ని వాటర్ అయితే వేసుకోవచ్చు. అలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనము దీన్ని రైస్లో కానీ చపాతీలో కానీ నంచుకునేటప్పుడు అనమాట నీట్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. టేస్ట్ పరంగా అయితే చాలా బాగుంటుంది. పిల్లలకి చాలా హెల్దీగా ఉంటుంది. అలాగే ఇష్టంగా తింటూ ఉంటారు. దీనిలో మనం ఏమి స్పైసెస్ అవేమి యాడ్ చేయట్లేదు కదా, దానివల్ల చిన్న పిల్లలకి కూడా మష్రూమ్స్ మనం చక్కగా పెట్టేసుకోవచ్చు అనమాట. పైగా దీనిలో గట్టి పదార్థం అయితే ఏమీ ఉండదు, మెత్తగా ఉంటుంది మష్రూమ్ కూడా. ఇది ఇంకా బాయిల్ అయినాక చక్కగా ఈ మష్రూమ్స్ కూడా దానిలో కలిపేసుకొని మూత పెట్టేసుకోవడమే. ఒక 5 మినిట్స్ ఆగినాక తీసి చూస్తే సరిపోతుంది. అది ఉడికినట్టు అనిపిస్తూ ఉంటే కనుక సరిపోతుంది. ఇందులోకి మనము ఒకేసారి కొంచెం సాల్ట్, ఆల్రెడీ ముందే మనం గ్రేవీకి సాల్ట్ వేసుకున్నాం కాబట్టి దీనిలో వేసుకునే అవసరం అయితే లేదు. రుచి చూసుకొని దానికి తగ్గంత వేసుకోవచ్చు. దీనిలో ముఖ్యంగా ముందు మష్రూమ్స్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి ఇదొక్క పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. సాల్ట్ అనేది సరిపోతుందో లేదో, దీనిలో కొంచెం తక్కువే సాల్ట్ పడుతుంది అనమాట, అందుకే చెప్తున్నాను. దానిలో తర్వాత పసుపు, అలాగే కొంచెం కారము, గరం మసాలా అవి యాడ్ చేసేసుకొని ఫైనల్లీ దీనిలో ఇంకా ఈ ఆయిల్ అనేది గ్రేవీ నుంచి బయటికి వస్తున్న క్రమంలో మనం దానిపైన కొత్తిమీర వేసేసి డిష్ అవుట్ చేసుకుంటే చాలు. చాలా యమ్మీ యమ్మీ mushroomcurry అయితే చపాతీలో కానీ, జీరా రైస్లో కానీ, అలాగే బిర్యానీస్లో కానీ, అప్పటికప్పుడు చేసుకున్న వెజ్ ఫ్రైడ్ రైస్లో కానీ, పుదీనా రైస్లో కానీ, ఏ రైస్ ఐటెంకైనా సూపర్గా ఉంటుందంటే నమ్మరు మీరు. ఇంకా లాస్ట్ స్టేజ్లో దీనిలో ఫ్రెష్ క్రీమ్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే చక్కగా పాల మీద మీగడ ఉంటుంది కదా, ఆ మీగడనైనా వేసేసుకోండి. ఆ కర్రీకి అయితే టేస్ట్ అనేది ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది అనమాట. చూసారు కదా ఎంత యమ్మీగా అనిపిస్తూ ఉందో, చూస్తుంటేనే తినాలి అనిపించేంత యమ్మీగా ఉందన్నమాట.
ఈ రెసిపీని అయితే ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. చాలా ఈజీగా, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మన ఇంట్లో ఉండే వాటితోనే ప్రిపేర్ చేసే చాలా ఈజీగా అయిపోతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా అయినాక ఒక 2 మినిట్స్ స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసుకుంటే చాలు. ఇంకా చపాతీలోకి సర్వ్ చేసేసుకున్నాను ఇక్కడ విత్ ఆనియన్స్ లెమన్తో. ఎంత బాగుందో ఒక్కసారి ట్రై చేసేసి నాకు కామెంట్లో మటుకు ఎలా ఉందనేది చెప్పడం మటు మర్చిపోవద్దు. Thanks for watching, thanks for giving your time. Bye bye అండి.